అంబేద్కర్ భావాలను కాన్సీరాం ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లారో ఆయన స్ఫూర్తితో ఏర్పాటు చేసిన రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీని ప్రతి ఒక్కరూ బలోపేతం చేయాలని కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి ఆత్మకూరి రామకోటయ్య తెలిపారు. కావలి పట్టణంలోని వెంకలరావు నగర్ రోటరీ క్లబ్ కార్యాలయంలో రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా party విధి విధానాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ముందుగా బ్రిడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆత్మకూరి రామకోటయ్య మాట్లాడారు. పార్టీ జాతీయ నాయకులు జ్వాల నాయకత్వంలో అందరూ ఐక్యంగా పనిచేయాలని కోరారు. తన వంతుగా కావలిలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పారు. రాష్ట్ర కమిటీ సభ్యులు వై ఉజ్వల్ మాట్లాడుతూ కాన్సీరాం ఉత్తరప్రదేశ్ను ఏ విధంగా చరిత్ర తిరగరాశారో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రను రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా తిరగరాయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోని సురేష్, దగదర్తి మండల అధ్యక్షుడు కోవూరు బాబు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నక్కగిరి, రాష్ట్ర కమిటీ సభ్యులు కాకి మల్లికార్జున, అరగల నారాయణ, జడ్డ వెంకయ్య, అరగల హజరత్ తదితరులు ఉన్నారు.
నా పేరు ఆత్మకూరు రామకోటయ్య. కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కరిస్ట్ పార్టీ తరఫున నన్ను మా జాతీయ నాయకులు గౌరవనీయులు జ్వాలా గారు నియమించడం జరిగింది. ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన్యశ్రీ కాన్షీరామ్ గారి 91వ జయంతిని రోజు ఇక్కడ మేము ఘనంగా మా పార్టీ తరఫున జరుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పాత్రికేయులకు, మిత్రులకు, మీడియా మిత్రుల మొత్తానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కావలి గ్రామం, కావలి పరిపాలన పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఫస్ట్ నుంచి పీడిఎస్సీలోను అంబేద్కరిస్టులుగాను ఉన్నారు. అదేవిధంగా భారతదేశ చరిత్రను కాన్షీరామ్ గారు ఎలాగైతే ఉత్తరప్రదేశ్లో మార్చారో, రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున ఆంధ్రప్రదేశ్ చరిత్రను కూడా మార్చాలనే ఉద్దేశంతో నిజమైన అంబేద్కరిస్టులుగా ఈరోజు 91వ కాన్షీరామ్ జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. కాన్షీరామ్ గారు అంబేద్కర్ ఐడియాలజీని ఇంటింటికి మనిషి మనిషికి ఏ విధంగా తీసుకెళ్లారు, రాడికల్ పార్టీ వాళ్ళు కూడా ఇంటింటికి మనిషి మనిషికి కాన్షీరామ్ ఐడియాలజీని, అంబేద్కర్ ఐడియాలజీని తీసుకెళ్లి రాజ్యాధికారంలో సాధించాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా కాన్షీరామ్ జయంతిని భారతదేశంలో ఏ పార్టీ జరుపుకోలేదు, బీఎస్పీ తప్ప. మొట్టమొదటిసారిగా రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కరిస్ట్ పార్టీ రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాన్షీరామ్ గారిని భారతదేశ గవర్నమెంట్ ఇప్పటిదాకా గుర్తించలేదు. కాన్షీరామ్ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలని, అదేవిధంగా కాన్షీరామ్ పేరు మీద భారతరత్న కానీ అతని పేరు మీద యూనివర్సిటీలు కట్టడం కానీ జరగాలి. నికార్సైన అంబేద్కరిస్టుగా ఈ భారతదేశంలో బతికిన కాన్షీరామ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు కావలి పరిసర ప్రాంతంలో ఉన్న ఓటర్ మహాశయులు కానీ, విద్యార్థులు కానీ, నాయకులు కానీ, మహిళలు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ ఐడియాలజీని నిఖార్సుగా ఈ రాష్ట్రంలో నిలబెట్టి అంబేద్కర్ బాటలో నడవడానికి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వాళ్ళకి, ముఖ్యంగా పత్రికా మీడియా వాళ్ళు అంబేద్కర్ ఐడియాలజీని మీరు కూడా బుజ్జివా పార్టీలు అనుకుంటున్నాం మేము. ఆ పార్టీలాగే మా యొక్క అంబేద్కర్, కాన్షీరామ్ కార్యక్రమాలు కూడా వేసి మహనీయులను కూడా వెలుగులోకి తీసుకొచ్చి పేదలకు అండగా పేదల విషయాల్లో ముందుగా ఉంటారని అంబేద్కర్ ఐడియాలజీని, కాన్షీరామ్ని మీరు కూడా మీడియా మిత్రులు ప్రతి కార్యక్రమం చేసే కార్యక్రమాలు అన్నీ వేసి మా యొక్క పేదల బాధల సాధనలను మీరు ఆదుకుంటారని, అదేవిధంగా విద్యార్థులకు ఈరోజు అంబేద్కర్ ఐడియాలజీలో అందించడంలో చాలా విఫలమైపోయినారు. మీడియా రంగం కూడా అంబేద్కర్ ఐడియాలజీని అందించి వాళ్ళని కూడా ఉన్నతమైన పొజిషన్కి తీసుకెళ్లి అంబేద్కర్ లాగే ఈ దేశంలో ఉన్న విద్యార్థులు, మహిళలందరూ గర్వంగా బతికే విధంగా కాన్షీరామ్ జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాల్లో భాగంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.